పొత్తులు పెట్టుకోవడం ఓకే, తర్వాత కూటమి అధికారంలోకి వస్తుందా లేదా అనేది ప్రజలు ఇచ్చే తీర్పుని బట్టి ఉంటుంది. కానీ అధికారంలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా Janasena అధినేత Pawan కళ్యాణ్కి ఏడాదిన్నర పాటు ముఖ్యమంత్రి పదవి ఇవ్వడానికి లోపాయికారికంగా ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు అనేది గత కొద్ది రోజులుగా జరుగుతున్న ప్రచారం. అంతేకాదు, ఈ అంశాన్ని మేనిఫెస్టోలో కూడా పొందుపరచాలి అనే డిమాండ్ బీజేపీ Janasena లు రెండూ కలిసి Chandrababu నాయుడు గారి ముందుంచాయి అనేది. అయితే ఇదే నేపథ్యంలో నారా Lokesh ఈ అంశంలో మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నారట. అందుకే ఆ మధ్య రెండు మూడు ఇంటర్వ్యూల్లో Chandrababu నాయుడు గారు ఐదేళ్ల పాటు సీఎంగా ఉంటారు అని చెప్పి ఓపెన్గా ప్రకటించడం, ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి Pawan కళ్యాణ్ గారికి సీఎం పదవి షేరింగ్ ఇవ్వడానికి ససామెర ఇష్టం లేదు, సుతరామ ఇష్టం లేదు అనేది చాలా ఓపెన్గా అర్థమైంది అనేది. కాకపోతే ఆయన్ని కూల్ చేయడానికి కూడా ఏడాదిన్నర పాటు Pawan కళ్యాణ్ గారికి సీఎం పదవి ఇస్తే ఒక మరొక ఏడాదిన్నర పాటు నారా Lokesh గారికి కూడా తెలుగుదేశం పార్టీ తరపున సీఎం పదవి ఇస్తారా అనేది ఒక ప్రచారం. అలా కనుక జరిగితే ఇద్దరు చెరో ఏడాదిన్నర మూడేళ్ళు వీళ్ళిద్దరు అనిపిస్తే మరో రెండేళ్ళు Chandrababu నాయుడు గారు కొనసాగుతారా? ఇప్పుడు ఈ తరహా చర్చలు అయితే నడుస్తున్నాయట. దీనికి ముగ్గురు గనక అంగీకరిస్తే, మూడు పార్టీలు అంగీకరిస్తే గనక దాన్ని ఎన్నికలకు ముందే మేనిఫెస్టోలోనే ఈ పవర్ షేరింగ్ విషయాన్ని కూడా ప్రస్తావిస్తారు. అలా ప్రస్తావించే ప్రజల్లోకి వెళ్తారు అనేది. మరి చూద్దాం ఏం జరుగుతుందో.